Sorry for the disturbance. ధర్మం బాబు.
చెయ్యి బాబు.
నేను చేయడం ఏంటి బాబు, మీరు చేయాలి కానీ.
నాకు పుచ్చుకోవడమే కానీ ఇచ్చుకోవడం అలవాట్లేదు బాబు.
ఓ ఐసి బాబు.
నాన్న
అగో వాడు నాన్నాంది నన్ను, నిన్ను కాదు. ఏమిట్రా?
పెళ్లి చూపులకి వెళ్ళాలి, బయలుదేరు.
మీ అమ్మని పెళ్లి చేసుకున్నాను కదా, మళ్ళీ పెళ్ళి అంటే మీ అమ్మ ఏడుస్తుందేమోరా.
పెళ్లి నీకు కాదు, నాకు. నేను అమ్మాయిని ప్రేమించాను.
ప్రేమించావా?
క్యూలో నిలబడి మరీ ప్రేమించాను.
క్యూలో నిలబడి ప్రేమించావా? అంటే ఎన్నోవాడి బాబు?
క్యూ అంటే లవర్స్ క్యూ కాదు, milk booth queue, ration shop queue. అది
అమ్మాయి ఎవరో?
సుబ్రహ్మణ్యం గారని కోఆపరేటివ్ సొసైటీలో గుమాస్తా, ఆయన కూతురు.
గుమాస్తానా? మరి మన వెయిట్కి తోగలరా?
చుట్టలు చుట్టుకుంటూ ఆకులు కుట్టుకునేవాళ్ళు మనతో ఎవరైనా తోగలరు.
అంటే బాగా ఉన్నవాళ్ళ?
కాదు, బాగా లేనివాళ్ళు.
కట్నం 2-3 లక్షలన్నా ఇవ్వగలరా?
2-3 రూపాయలు కూడా ఇవ్వలేరు.
మరి పెళ్లి ఎలా చేస్తారు?
పీటల మీద కూర్చోబెట్టి కాళ్ళు కడిగి.
గొప్ప పని చేస్తారులే. అయినా నిన్ను కష్టపడి కని పెంచి చదివిచ్చింది కానీ కట్నం కూడా తీసుకోకుండా పెళ్లి చేయటానికి కాదు.
నేను కష్టపడి ప్రేమించింది కట్నం కోసం కాదు, పెళ్లి కోసం.
నీ పెళ్లి చేయాల్సింది నేను.
అందుకే అడుగుతున్నాను, మర్యాదగా నా పెళ్లి చేస్తావా చెయ్యి, లేదా ఇంట్లోంచి వెళ్ళిపోయి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుని వేరే కాపురం పెట్టేస్తాను.
ఏ బెదిరిస్తున్నావా?
కాదు, ఎదిరిస్తున్నాను.
చెప్పు తీసుకొస్తాను.
ఏమండి? అమ్మాయి బాగుంటుందట, వాడిష్టపడుతున్నాడు, కాదనకండి.
రికమెండేషనా? నీ ఎప్ప కొట్టారంటే పళ్ళు రాలిపోతాయి.
ముత్తయ్యా,
నన్ను పేరు పెట్టి పిలుస్తావా?
ఇంటి పేరుతో సహా పిలిచాను.
నేను నీ తండ్రిని రా.
ఈ రోజు నుంచి నువ్వు నా తండ్రివి కాదు, నేను నీ కొడుకుని కాదు.
అంటే ఇప్పుడే ఇల్లు విడిచిపెట్టి వెళ్ళిపోతారా బాబు?
అవును, పోతున్నా.
ఆగో, బయటికి వెళ్ళాలంటే దారి అటు కాదు ఇటు.
నేను ఇంట్లోకి వెళుతున్నది పెట్టే తెచ్చుకోవడానికి.
బెదరు బెదరు, అబ్బాయి నిజంగానే వెళ్ళిపోతున్నాడు, వెళ్ళాపు.
పోయే కాలం వస్తే పోతాడు, నేను చస్తే ఆపను.
సేమ్ డైలాగ్ సేమ్ సీను, దాని ఫలితమే ఈ చెప్ప.
డైలాగు సీను ఏంట్రా?
నాకు నీలాగే ఓ కొడుకున్నాడు. కట్నం ఎక్కువ వస్తుంది కదా అని ఆస్తి అంతా అమ్మి చదివించి ఉద్యోగంలో చేర్పించాను. ఓ ఫైనల్ మార్నింగ్ నీ కొడుకులాగే దేన్నో ప్రేమించాను, కట్నం లేకుండా పెళ్లి చేసుకుంటాను అని అన్నాడు. నేను నీలాగే చీ పో అన్నాను. వాడు వెళ్ళిపోయి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకొని వేరే కాపురం పెట్టి హ్యాపీగా ఉన్నాడు. జీతం తెచ్చే కొడుకు పోయేసరికి మనకి నో ఫుడ్. దాంతో సిగ్గు చంపుకొని నన్ను క్షమించు బాబు అని వెళ్ళాను. సో సారీ గెట్ అవుట్ అని కోడలతో మెడపట్టి గెంటించాడు. కట్ చేస్తే
అంటే నాకు కూడా ఇదే పరిస్థితి వస్తుందంటావా?
ఏం డౌటా?
నడిపించు నానావా నడి సంద్రముల దేవా బాబు. అమ్మో,
ఆ గెటప్పు కావాలనుకుంటే నీ కొడుకుని బయటికి పంపించు, లేదంటే నీ కొడుకు కోరుకున్న పిల్లతోనే పెళ్లి జరిపించు.
ఒరే ఒరే ఉండ్రా, నా మాట వినరా, చెప్పేది వినరా.
నన్ను వదులమ్మా, నేను వెళ్తాను.
ఆగో, నిజంగానే వెళ్తున్నావా?
నిజంగానే వెళ్తున్నాను.
ఆ ఊహని నీకిచ్చి పెళ్లి చేస్తాను అన్న వెళ్తావా?
ఏంటి నువ్వనేది?
వారి వెర్రి పప్ప, నీ ప్రేమ ఎంత స్ట్రాంగో తెలుసుకోవాలని ఓ ట్రయల్ పార్టీ చేశా. డబుల్ స్ట్రాంగ్ అని తెలిసిపోయింది. కాబట్టి రేపే వెళ్ళి మీ మామగారితో మాట్లాడి పెళ్లి ఖాయం చేస్తా.
చాలా సంతోషం బాబు గారు.
మీకు సంతోషంగానే ఉంటది, మాకెక్కడ వాచిపోతుంది.
ఏం మందులు వాడుతున్నారో?
ఈ అప్పడంగాడెవడో ఏం చేస్తుంటాడో?
మా అల్లుడు.
అప్పడం తింటున్నా. <laughs> జోకే బాగుందా?
గాడిద ఎగ్గులా ఉంది.
ఏనుగు లెగ్గులే లేదు.
అల్లుడు గారు మీరు కూర్చోండి. కాఫీ టీ ఏం తీసుకుంటారు?
కట్నం.
కట్నమా?
అవును, మా వాడికి ఇప్పుడు మార్కెట్లో 3 లక్షలు రేటు పలుకుతుంది.
మరి మార్కెట్కి వెళ్లకుండా ఎక్కడికి ఎందుకు వచ్చారు?
మా వాడికి మీ మరదలు మార్కెట్లో కనపడి చచ్చిందంట. దాన్ని వాడు ప్రేమించి చచ్చాట. దాంతో పెళ్లి చేయకపోతే నేను చస్తాను అని వాడు నాకు చెప్పి చచ్చాడు. అందుకే నేను ఇక్కడికి వచ్చి చచ్చాను. చూడండి, మీకు కాబట్టి 10% డిస్కౌంట్ ఇస్తా, ఏమంటారు?
వందలైతే వేలైతే వందలు, లక్షలైతే వేలల్లో బేరం ఆడవచ్చు. మీరెంత చెప్పాక బేరం ఆడాలంటే
సరే, ఎంత ఇస్తావు? ఓ లక్ష ఇస్తావా?
తూగలేని బావగారు.
పోనీ ఓ 90కి దూకుతావా?
కాటాలో వేస్తే ఈజీగా తూగుతాడు.
ఈ మాత్రం కూడా ఇవ్వలేను ఆయన. ఆడపిల్లని ఎందుకు అన్నట్టు.
తీసుకోండి.
ఈ అమ్మాయి ఎవరు?
మా మూడో అమ్మాయి.
ఐసి. అయితే రేపటి నుంచి నువ్వు కూడా చెంబు డబ్బా పుచ్చుకుని క్యూల్లో నిలబడమ్మా. మీ అక్కయ్యకి మా అబ్బాయి తగిలినట్టు నీకు కూడా ఎవడొకడు తగులుతాడు. మీ బాబుకి బోల్డ్ కట్నం మిగులుతుంది.
నాన్న, ఆయనకి ఇష్టం లేకపోతే వేరే సంబంధం చూసుకోమను, మాటలెందుకు?
ఓ అబ్బో, పౌరుషానికి ఏం తక్కువ లేదు,
ఉప్పు కారం తింటున్న ఫ్యామిలీ కదా, పల్నాటి పౌరుషం.
తెలుస్తూనే ఉంది. ఫైనల్ గా మీరేమేమగలరు?
పిల్లని
మీరు సైలెన్స్ ప్లీజ్.
ఓ 20,000 అయితే.
20,000. సరే, చచ్చినోడి పెళ్ళికి వచ్చిందే కట్నమని ఆ 20,000తో పాటు ఈ కొంప కూడా రాసి ఇచ్చేయండి.
చెప్పుచ్చు కొడతాడు ఇంటి ఓనరు.
ఎవడో అంటే ఆహా, ఆఖరి కొంప కూడా లేదనమాట.
అద్దె కొంప.
సరే, ఆ 20,000తో పాటు మొత్తం పెళ్లి ఖర్చులు కూడా మీరే పెట్టుకోండి. మా బట్టలకు మాత్రం 3,000 ఎక్స్ట్రా ఇచ్చుకోండి.
ఏమండి, పద్ధతి ప్రకారం మంగళసూత్రం వారొకటి మనం ఒకటి చేయించాలి.
రెండు మేమే చేయిస్తాం. ఆ డబ్బేదో మాకు ఇచ్చేయండి. ఈ విషయం మాత్రం అబ్బాయి చెప్పకండి.
అలాగే బావగారు. మరి ముహూర్తం
వచ్చే 14 మంచిదంట, ఆ రోజు చేసేద్దాం పెళ్లి.
అలాగే.
నమస్కారం ముత్తయ్య గారు. నమస్కారం.
ఇదిగో ఉప్మారా, ఇంకో ప్లేట్ పడరా.
ఇంకో ప్లేటా? ఇప్పటి 14 ప్లేట్లు తిన్నారు, సరిపోలేదండి అయ్యా.
నాకు కదయా పంతులు గారికి.
ఏమిటో మీ అభిమానం.
వీరికైతే ఇస్తాను, తీసుకోండి.
నేను పెట్టింది నీకు కాదు, నాకు.
నాకు ముందే డౌట్ వచ్చిందండి అయ్యా, నా కోసం తమరెందుకు ఆర్డర్ ఇస్తారా అని. తినండి అయ్యా.
50-50.
ఎంగిల్ చేశా.
ఏం పర్లేదు, పైది నీకు, కిందది నాకు.
ఆహా, ఆకులు లాకేవాడికి మూతులు లాకేవాడు తోడని ఎంత మంచి కాంబినేషను.
నమస్కారం పంతులు గారు.
నమస్కారం సార్.
శోభనానికి ముహూర్తం పెట్టుకొచ్చారా?
ఈ రాత్రికే బ్రహ్మాండమైన ముహూర్తం ఉందండి. ఈ ముహూర్తానికి కనుక శోభనం జరిపిస్తే పుడితే చిరంజీవి అయినా పుడతాడు, లేకపోతే శ్రీదేవి అయినా పుడుతుంది. కన్ఫర్మ్ చేయించమంటారా?
చేసేయండి చేసేయండి.
Hello my dear son, please confirm చేయాల్సింది నేను. ఆ బావగారు, అలక పాన్పు మీద అల్లుడికి ఏమిస్తారు?
బూరుగుదో దిండు.
నువ్వు ఉండు, ఏమిస్తారు?
ఇవ్వటానికి నా దగ్గర ఏం లేదు బాబు గారు.
బంగారం లాంటి వాచి చేతికి కనపడుతుంటే ఏమీ లేదంటారేమిటి? అది ఇవ్వండి చాలు.
50-50.
ఇది బ్లాక్ లో కొట్టుకొచ్చింది కాదు, వైట్ లో వచ్చింది. ఈ కోటాలో నో వాటా.
ఓరిడా కోట.
పోరా సపోటా.
అమ్మని కమ్మని దెబ్బ.
హలో పంతులు.
బటర్ మిల్క్ మీరా ఇలా వచ్చారండి? బటర్ మిల్క్ పట్టించడానికి స్పెషల్ గా మిమ్మల్ని పిలిపించారా?
లేదయ్యా, భోజనానికి వచ్చాను.
ఎటు సైడ్ నుంచో?
అబ్బాయి సైడ్ నుంచే.
ఆహా, 10 అయిందండి.
సరే గాని టైం ఎంత అయింది? అబ్బా 10 అయిందా?
అబ్బాయి అబ్బాయి, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు?
కొడతాడు. భోజనానికి వచ్చాను.
నువ్వు నన్ను ఏమడిగావు?
టైం ఎంత అన్నాను?
నేను నీకేం చెప్పాను?
10 అయిందన్నావు.
దానికి నువ్వేమన్నావు?
అబ్బా అన్నాను.
అబ్బాయి ఏంట్రా? అబ్బాయి ఏంటి?
మూసాయి, నోరు మూసాయి, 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 చంపేస్తా నిన్ను. ఇక్కడికి ఎందుకు వచ్చావు? నువ్వు నన్ను ఏమడిగావు?
భోజనానికి వచ్చాను. టైం ఎంత అయిందన్నాను?
నేను నీకేం చెప్పాను?
10 అయిందన్నావు.
దానికి నువ్వేమన్నావు?
అబ్బా అన్నాను.
అబ్బాయి ఏంట్రా? చంపేస్తా నిన్ను. అబ్బాయి ఏంట్రా? లరా నువ్వు. నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు?
భోజనానికి వచ్చాను.
నువ్వు నన్ను ఏమడిగావు?
టైం ఎంత అయిందన్నాను.
దానికి నేనేమన్నాను?
10 అయిందన్నావు.
దానికి నువ్వేమన్నావు?
అబ్బా అన్నాను.
మళ్ళీ అబ్బాయి ఏంట్రా? అబ్బాయి ఏంట్రా? అబ్బాయి ఏంటి?
మూసాయి, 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 అక్కడ.
ఇలా రా.
నువ్వు నన్ను ఏమడిగావు?
టైం ఎంత అయిందన్నాను.
నేను నీకేం చెప్పాను?
10 అయిందన్నావు.
దానికి నువ్వేమన్నావు?
అబ్బా అన్నాను.
అబ్బాయి ఏంట్రా? ఇలా రా, నిలబడక్కడ.
భోజనానికి వచ్చాను. ఎంత అయిందన్నావు? 10 అయిందన్నావు. అబ్బా అన్నాను.
అబ్బాయి ఏంట్రా? మళ్ళీ అబ్బాయి ఏంట్రా? అబ్బాయి ఏంటి?
పంతులు గారు ఆగండి, అసలు ఏం జరిగింది చెప్పండి.
మీరుండండి సార్, మీరుండండి సార్. నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావురా?
భోజనానికి వచ్చాను.
నువ్వు నన్ను ఏమడిగావు?
టైం ఎంత అయిందన్నాను.
దానికి నేనేం చెప్పాను?
10 అయిందన్నావు.
దానికి నువ్వేమన్నావు?
అబ్బాయి ఏంట్రా? అబ్బాయి ఏంట్రా?
అబ్బాయి వదలవేంట్రా నువ్వు?
అరే ఆగండి ఆగండి, మా మధ్యకి మంగారం పట్టుకుని అలా కొడుతున్నావు ఏంటి?
అబ్బాయి ఏంటి?
ఏంటి ఏం జరిగింది?
ఏం జరిగిందో వాడిని అడగండి.
ఏమయ్యా ఏం జరిగింది?
టైం ఎంత అయింది అన్నానండి.
10 అయిందని చెప్పానండి.
అబ్బా 10 అయిందా అన్నానండి.
అదేంటయ్యా ఇప్పుడు 1 గంట అవుతుంటాను.
10 దగ్గర నుంచి ఇప్పటిదాకా కొడుతూనే ఉన్నానండి.
ఏంటి 3 గంటల నుంచి కొడుతున్నాడా? అబ్బా
అబ్బాయి ఏంట్రా? ఓ సారీ, పొరపాటు అయిపోయిందండి. ఎడిడు
ఇది ఆగు, వాడి సంగతి తర్వాత చూడొచ్చు, ముందు పెళ్లి కానివయ్యా.
Cash down carry on.
Cash ఏంటి?
పెళ్లి జరిపించేందుకండి.
పెళ్లి జరగనే ఇస్తాను.
ఏమిటిచ్చేది? తమలపాకులు అరటిపళ్ళు. ముందే 1000 పదహాలు ఇస్తే పెళ్లి జరిపిస్తా, లేకపోతే వస్తా.
ఆగో, ఇదిగో
ఇవ్వండి.
అమ్మో, లెక్కదా దగ్గర వచ్చారు. నమస్కారం సార్.
నమస్కారం. పళ్ళె నడియా?
Ready sir. ఇదిగోండి 25,000.
Leg bless you.
అదేమిటి వాడికి 25,000 ఇస్తున్నారు?
సంభావన అండి.
సంభావన? వేద పండితుణ్ణి స్నాతకం మొదలు శోభన వరకు జరిపించవలసిన వాడిని నాకు 1000 పదహారులు, వాడికి 25,000.
మీకు ఇచ్చేది పెళ్లి చేయించడానికి, వారికి ఇచ్చేది లెగ్గెట్టి పెళ్లి చెడగొట్టకుండా ఉండటానికి.
అంటే నాకంటే వాడి లెగ్గ ఎక్కువ అన్నమాట మీకు.
పెళ్లి చేయటానికి నువ్వు కాకపోతే నీ బోటోళ్ళు 1,00,000 మంది. మరి వారి లెగ్గు ఆల్ ఇండియా లెవెల్లో ఏకైక లెగ్గు.